అందరికీ నమస్కారం. నేను ఉపేందర్ని. మన ఛానల్ వచ్చేసి YouTube channel U T farming channel. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి double nine five one five four two eight nine one. అలాగే చాలామంది రైతులు చూసేవాళ్ళు కూడా ఇంగ్లీష్లో వస్తుంది వీడియో అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఇంగ్లీష్లో రావడం కారణం నేను ఇంగ్లీష్లో మాట్లాడడం కాదండి. ప్లీజ్ మీ యొక్క నా వీడియో చూసేటప్పుడు వీడియోలో సెట్టింగ్లోకి వెళ్ళి తెలుగులో మార్చుకుంటే సరిపోద్ది, అంతవరకే అండి. మనం చేసేది కాదు, మీ యొక్క ఫోన్లో మీరే మార్చుకోవాలి. ఈరోజు మనకి వీడియో వచ్చేసి దేనికి కారణం అంటే అసలు నెంబర్ ఫిఫ్టీన్ ఎందుకు ఎంచుకోవాలి అంటే పంద్రా నెంబరు, మహారాష్ట్రలో పంద్రా అంటారు, మన సైడ్ నెంబర్ ఫిఫ్టీన్ అంటారు. ఈ మధ్యకాలంలో మనిషికి జీ జీ నైన్ అని చెప్పేసి అట్లా రకరకాల వేరే వేరే పేరుతో ఎంచుకుంటారు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక పేరు ఉంటుంది. బట్ అసలు ఎంచుకోవడం కారణం ఏంటి, దీనికి మార్కెట్ ఉందా లేదా, అలాగే దీనికి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా, ఎకరానికి ఎన్ని మొక్కలు తీసుకోవాలి, ఎంత డిస్టెన్స్ తీసుకోవాలి, ఓ ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే మనం చాలా వీడియోలు తీయాలి. ఈ యొక్క వీడియోలోనే చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే ఒక్క వీడియోలో మనం చెప్పినా కూడా రైతులు వినేంత సొంతం అంటే ఉండదు, అంత టైం కేటాయించరు. ఒక ఐదు ఆరు నిమిషాల్లో మీకు తగినంత కొంచెం అయితే చెప్తాను. బట్ ఇంకా మీకు ఎవరికైనా సరే ఇంకా ఎక్స్ప్లెయిన్ కావాలంటే ఫోన్ చేయవచ్చు, లేదు ఇంకొక ఎవరైనా సరే రైతులు దీని గురించి ఇంకో పార్ట్ టూ తీయమన్నా కూడా తీస్తాను, అంటే ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్ లెక్క. పన్నెండు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నెంబర్ ఫిఫ్టీ మేలు చాలా రకం నాటు రకం బొప్పాయి తీసుకుని చాలా వరకు బెటర్ అండి, చాలా బెటర్. దేనికి అంటే రెడ్ లేడీ సెవెన్ సిక్స్ ఎంచుకోవడం వల్ల మనకి కొంచెం వైరస్ వస్తుంది. అది నేను తప్పు అని చెప్పట్లేదు, అది ఒక వేరేదని చెప్పను, అది మంచిది ఇది మంచిది. కాకపోతే సెవెన్ సిక్స్ రైతులు ఏమన్నారంటే వాళ్ళ యొక్క మాటలో ఏంటంటే సెవెన్ సిక్స్ వేసుకోవడం వల్ల కొంచెం వర్షాలకి వాటర్ కంటెంట్కి వేసిన దాంట్లోనే వేయడం వల్ల మళ్ళీ మరలా మరలా అలా సాగు చేయడం వల్ల కొంచెం వైరస్ తెగుళ్ళు కాపు విషయానికి అలాంటి కొంచెం తగ్గుతుంది సార్ అని చెప్పి రైతులు అంటున్నారు. అదేవిధంగా నెంబర్ ఫిఫ్టీ మేము గత పోయిన సంవత్సరాలు ఆ పోయిన సంవత్సరం వేసుకోవడం రెండు సంవత్సరాలు వేసుకున్న తర్వాత బెటర్గా వచ్చింది మాకు రేటు కూడా, అలాగే కాపు విషయానికి ఆగడానికి కూడా మార్కెట్ కూడా చాలా బెటర్ అంటున్నారు వాళ్ళు. సో దీనివల్ల నేను కూడా నెంబర్ ఫిఫ్టీన్ సైడ్ వెళ్ళిపోయాను. దేనికంటే మార్కెటింగ్ నడుస్తుంది మనకి, కాపు విషయం బాగా సెట్ అవుతుంది మనకి, అంటే సెట్టింగ్ చూసుకుంటే ఫ్లవరింగ్ సెట్టింగ్ చూసుకుంటే, అలాగే మార్కెటింగ్ మంచిగా ఉంది, అలాగే మెయింటెనెన్స్ చాలా తక్కువ తక్కువ, అలాగే కాల పరిమితి ఎక్కువ మనకి. దీనికి దీని డిస్టెన్స్ ఎంత అంటే అబ్బో ఎంత మనం చెప్పలేము. సెవెన్ సిక్స్ చూసుకుంటే అంటే ఫస్ట్ నుంచి మీకు చెప్తాను ఎలాగంటే సెవెన్ సిక్స్ వేసుకున్న మనకి ఒక మొదటి రెండు నెలల దాకా మెయింటెనెన్స్ అంత ఏం ఉండదండి మనకి ఫస్ట్ రెండు నెలలు రెండు నెలలు. ఆ తర్వాత మనం ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి సెవెన్ సిక్స్కి కొంచెం అదనంగా త్రీ డేస్కు ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అలా కొంచెం కొంచెం ఓవర్గా మందులు ఇస్తూ ఉండాలి. అడుగు మందు కానీ డ్రిప్ మందు కానీ పైన స్ప్రేయింగ్ కానీ అలా కొంచెం ఓవర్గా చేస్తుండాలి. బట్ నెంబర్ ఫిఫ్టీన్కి ఏంటంటే మనకు కొంచెం ఒక లో బడ్జెట్ వ్యక్తికైనా రైతుకైనా హై బడ్జెట్ రైతుకైనా సరే ఎవరికైనా సరే కంఫర్టబుల్గా నెంబర్ ఫిఫ్టీన్ అండి. అంటే ఆ టైంలో డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా మెయింటెనెన్స్ చేసుకునే శక్తి నెంబర్ ఫిఫ్టీన్ నాటు రకం బొప్పాయికి అయితే ఉన్నది. బట్ సెవెన్ సిక్స్కి అలా కాదండి, మనం ఖచ్చితంగా వేయాలి అనుకుంటే వేయాలి, వేయకపోతే ఆ టైంలో చాలా వరకు నష్టం వస్తుంది.
నేను యొక్క అనుభవంతో చెప్తున్నాను, మీకు తెలుసు, అది వీడియో చూసే వాళ్ళకి చాలా తెలుసు. ఏంటంటే రెండు వేరు వేరే ఉండదండి, రెండింటికి మంచి మార్కెట్ ఉంది. బట్ ఏంటంటే మనకి తెలిసింది ఏంటంటే సెవెన్ సిక్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, ఢిల్లీకి మార్కెట్ బాగా సేల్ అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా సరే బాగుంటుంది, ఎన్ని రోజులైనా సరే నిల్వ శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సెవెన్ సిక్స్ అదొక బ్రాండ్ అది. ఇంకో విషయం చూసుకుంటే ఈ సెవెన్ సిక్స్ ఏంటంటే మనకి కటింగ్ పర్పస్ చూసుకుంటే ఎకరానికి నెలకి రెండు కటింగ్ ఈజీగా అవుతుంది, ప్రతి బొప్పాయికి అవుతుంది. ఇంకా అది మనకి మూడు నెలలు టాప్, నాలుగు ఐదు నెలలు క్లోజ్గా, దానికి మించితే రాదు మనకి. Maximum four months three months కొంచెం ఓవర్గా ఉంటుంది. దాని తర్వాత ఇక అది మన రైతు వాడే మెయింటెనెన్స్ బట్టి ఉండడమా వెళ్ళిపోవడమా ఏది మంచి షెడ్యూల్ ఫాలో అయితే. ఈ స్టార్టింగ్లో కొంతమందికి సరిగా అవగాహన లేక స్ప్రేయింగ్ పర్పస్ కానీ, డ్రిప్ పర్పస్, మందుల పర్పస్ కానీ, కల్టివేషన్ అంతకుముందు భూమిలో ఎటువంటి పంట వేశారు, ఇప్పుడు బొప్పాయి వేయడం వల్ల అటువంటి జంప్లింగ్ సిస్టమ్ నడిచినా కూడా మధ్యలో బొప్పాయికి వైరస్ వచ్చేది, తెగుళ్ళు, ఆ పూత కాపు రాకపోవడం, చెట్టు బారు పెరిగిపోవడము, ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు రైతు కూడా ఒక రూపాయి పెట్టినా ఒక రెండు మూడు లక్షలు కూడా రూపాయి కూడా వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. దాని పర్పస్గా రైతులు ఇటు ఎంచుకుంటున్నారు. సో నెంబర్ ఫిఫ్టీన్ అలా కాదు, రైతు మెయింటెనెన్స్ చేసినా చేయకపోయినా కూడా రైతు మెయింటెనెన్స్ తక్కువ తక్కువ ఒక ట్వంటీ పర్సెంటేజ్ మెయింటెనెన్స్ చేసినా కూడా సెవెంటీ పర్సెంట్ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. రేటు విషయాన్ని చూసుకుంటే మనకి మొక్కలు కాయలు లేనప్పుడు కాయ ఉన్నా లేకున్నా డిమాండ్ రెండింటికి ఉందండి. డిమాండ్ లేదని చెప్పి నేను ఎప్పుడు ఏనాడను దళారి అక్కడ మే అక్కడ దళారి వాళ్ళకి అంటే వ్యాపారస్తులకు మార్కెటింగ్ లేక వాళ్ళు కటింగ్ చేయరు, అంతేకాని ఇది అంతకుముందు సెవెన్ సిక్స్ కదా, అంతకుముందు ఏ సీడ్ ఉండేది, అప్పుడు సెవెన్ సిక్స్ వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు నెంబర్ ఫిఫ్టీన్ నడుస్తుంది, నెంబర్ ఫిఫ్టీన్ నడిపిస్తుంది. సో అంతే తేడా మనకి ఏం లేదని ఇక్కడ మార్కెట్ నడుస్తూ ఉంటుంది అన్ని. ఇప్పుడు నెంబర్ ఫిఫ్టీన్ కూడా ఆల్ ఇన్ వన్ అన్ని చోట్ల మార్కెట్ కూడా నడుస్తుంది. నెంబర్ ఫిఫ్టీన్ తేడా అంటే ప్రతి రెండు నెలలకు సేమ్ కటింగ్, యాస్టిక్ కటింగ్ ఉంటుంది. కాకపోతే ఎక్కువ కాయలు తగ్గిద్ది మనకి, ఒక చెట్టుకి పది నుంచి ఇరవై కాయలు తగ్గే అవకాశం ఉంటుంది, ఒకటి రెండు స్టెప్పులు తగ్గిద్ది. అలాగే మనకి ఒక మ్యాక్సిమం ఎక్కువ నెలలు కాల పరిమితి ఉంటుంది, అంటే ఎక్కువ టూ ఇయర్స్ క్రాప్ ఖచ్చితంగా ఉంటుంది మనకి. మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే రైతులు వచ్చేసి ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. రైతు ఎప్పుడైనా సరే రేటు ఉన్నా లేకపోయినా ఏ పంటకైనా సరే మెయింటెనెన్స్ ఇంపార్టెంట్. పొటాష్ కానీ, భాస్వరం కానీ, పై పై ఎరువులు కానీ, స్ప్రేయింగ్ కానీ, ఇక వగేరా వగేరా పప్పాయికి ఉంటే చాలా సెన్సిటివ్ కాబట్టి తక్కువ డోస్కి యూజ్ చేయాలి స్ప్రేయింగ్ పర్పస్గా. కింద అడుగు మందు ఎక్కువ డోస్ ఇవ్వాలి, ఇది మాత్రం మెయిన్ అండి. స్ప్రేయింగ్ పర్పస్గా తక్కువ వాడండి, ఎంఎల్ గ్రామ్స్ అయినా ఏదైనా తక్కువ వాడండి. కింద డ్రిప్పుకైనా చల్లడమైనా సరే ఏదైనా అది ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే వేరు శాతం ఎంత ఇచ్చినా తట్టుకుంటుంది. పైన స్ప్రేయింగ్ ఎంత తక్కువ ఇస్తే అంత బెటర్. కొంచెం ఎక్కువ అయితే ఆకులు మాడిపోవడము, పూత రాలిపోవడము, ఆ ఉన్న కాయలకి బ్లాక్ షేడ్ రావడము, కాయలు రాలిపోవడము, ఓ చాలా కథ ఉంటుందండి, పెద్ద కథ ఉంటుంది. కాబట్టి స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త స్ప్రేయింగ్ చేయాలి. వాడే మందులు కూడా ఆచితూచి తెలుసుకునే వాడండి, అట్లా వాడకండి, అది జాగ్రత్త. అది ఎక్కువ కాల పరిమితి ఉంటుంది. బట్ ఇంకో ఏంటంటే మనకి రేట్ విషయం చూసుకుంటే ఏది కంఫర్ట్ రేట్ ఉంటుంది, అది ఎక్కువ ఇది ఎక్కువ అని ఏమి ఉండదు, టైంలో అన్నీ పోతూనే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మీకు నెంబర్ ఫిఫ్టీన్కి వచ్చేసి అంటే పంద్రా సీడ్కి వచ్చేసి అర్ధ రూపాయి తక్కువ మీకు మేలే. ఎందుకంటే అది మనకి మూడు నెలలు సపోజ్ అంటున్నా క్యాజువల్గా, అది మనకి మూడు నెలలు వచ్చే కాడ ఇక్కడ మనకి ఆరు నెలలు ఏడు నెలలు వచ్చే కాడ తేడా నెల నెలకి రెండు కటింగ్లు అంటే మనకి అక్కడ మూడు నెలలు కటింగ్ వస్తే సుమారుగా ఇక్కడ ఆరు నెలలు కటింగ్ వచ్చింది అనుకో, చెప్తున్న మాట చెప్తున్నా, అంటే నేను నెలలు అట్లా క్యాజువల్ చెప్పట్లే. రైతు మెయింటైన్ చేస్తే పది నెలలు వస్తుంది, ఇరవై నెలలు కూడా వస్తుంది కటింగ్ పర్పస్గా. బట్ అక్కడ మూడు నెలలు వచ్చే కాడ ఇక్కడ ఆరు నెలలు వచ్చిందంటే ఇక్కడ ఎన్ని కంపారిజన్ వస్తుంది మనకి, అంటే ఎన్ని స్టెప్ వస్తుంది మనకి, అప్ అండ్ డౌన్ ఇంత పర్సెంట్ ఉంది, ట్వంటీ నుంచి అరవై percent, twenty twenty to sixty percentage మన తేడా ఉంది. సో రేట్ విషయం ఎంత ఉంది, మహా అయితే బొప్పాయికి అర్ధ రూపాయి రూపాయి తేడా చూసుకుంటే తేడా అంతకుమించి ఎక్కువే ఉండదు. అర్ధ రూపాయి రూపాయి మహా అయితే రెండు రూపాయలు తక్కువ, రెండు రూపాయలు అంత మించి పోదు. రూపాయికి మించి అసలు రేట్ అనేది ఎప్పుడు కంపారిజన్ ఉండదు. అది కూడా ఒక్కోసారి ఎక్స్ట్రా ఉంటుంది. మార్కెట్ మంచిగా ఉందనుకోండి, వ్యాపారం మంచిగా ఉంటే రెగ్యులర్ కంటే నెంబర్ ఫిఫ్టీన్కే రేట్ ఎక్కువ ఉంటుంది ఒక్కోసారి. అంటే మార్కెట్ బట్టి వ్యాపారస్తుని బట్టి మనకి రేట్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కడ ఎవరు వేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. మీ దగ్గర ఇప్పటికైనా సరే నెంబర్ ఫిఫ్టీన్ కాయలు మీ కాడ ఉంటే నాకు చెప్పండి, కటింగ్ చేయించే బాస్ నాది. అంటే అన్ని చోట్ల చూసి మనమే కటింగ్ చేయలేము, చెప్తున్నాను. నేను వచ్చినా రాకపోయినా అక్కడ వ్యాపారస్తుని పంపిస్తాను, కటింగ్ చేపిస్తాను, అలా నడుస్తూ ఉంటుంది వ్యాపారం అనేది. లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు నెంబర్ ఫిఫ్టీన్ కాయలు వచ్చేసి లేక ఇప్పుడు, ఎందుకంటే సెవెన్ సిక్స్ కాయలు కొంచెం రౌండ్గా రావడము, అంటే కొంతమంది రైతులు మెయింటైన్ చేసుకో చేయకపోవడం వల్ల గుడ్డు గుడ్డుగా మారిపోవడం, కాయలు కొంచెం అట్లా వస్తుందని చెప్పి దళాలు వద్దు అనే వస్తుంది, కొంచెం వస్తుంది. అది ఏంటంటే రెండు మూడు నెలలు దాటిపోతే తర్వాత షేడింగ్ తగ్గిపోవడము, కాయలు గుడ్డు లెక్క రావడము, సెవెన్ సిక్స్ అలాంటివి చాలా ఉంది. చెప్పాలంటే చాలా ఉంటాయి, కథ ఉంది, చాలా కథ ఉంది. జస్ట్ చిన్న విషయంలో మీకు చెప్పలేని వీడియో వచ్చేసి. ఇంకా మనం చెప్పాలి, చాలామంది కూడా నెంబర్ ఫిఫ్టీన్ వేసుకుంటున్నారు. వేసుకుని బెటర్, నో ప్రాబ్లం అండి. వేసుకునే ముందు ఒకటి మగ మొక్కలు ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా, మనకాడే అందరూ తీసుకోవాలని చెప్పి రూలేం లేదండి. తీసుకునే కాడ కొంచెం మంచిగా తీసుకుంటే బెటరు. ప్రతి చోట నేను మొక్కలు ఇప్పటికీ సెట్ చేస్తా, సేల్ చేస్తూనే ఉన్నాను ప్రతి ఒక్క రైతులకి. అందరికీ మళ్ళీ మొక్కలు ఇచ్చినప్పుడు ఫీల్డ్కి వెళ్తున్నాను, ఇచ్చిన తర్వాత ఫీల్డ్కి వెళ్తున్నాను, కా మన పూర్తి స్థాయి కూడా ఫీల్డ్కి వెళ్తూనే ఉన్నాను. ప్రతి చోట కన్ఫర్మేషన్ ఫోన్ కూడా చేస్తూనే ఉన్నాను. అందరూ మంచిగా ఉన్నారు. అన్నీ అందరూ అంటున్నారు ఒకటే మాట, సార్ మంచి మొక్కలే పంపించారు, మంచిగా ఉంది తోట అని చెప్పి. కాపు కూడా చాలా కాసింది. ఇంకో టెన్ డేస్ తర్వాత ఈ మొక్కలు మొత్తం అయిన తర్వాత మళ్ళీ రైతుల దగ్గరికి వెళ్ళడము, మళ్ళీ ఒక ఫీల్డ్ వీడియో తీసుకోవడం అలాంటివి చూపిస్తూ ఉంటాను ప్రతిదీ కూడా. మన దగ్గర అయితే ఇలాంటి ఇప్పుడు దాకా సమస్య అయితే రాలేదు. సో మీరు ఎక్కడ తీసుకుని నాకైతే తెలియదండి, అంటే ఎంత పెట్టి తీసుకుంటున్నారో, ఏ మొక్కలు తీసుకుంటారో, ఎక్కడ తీసుకుంటారో నాకు తెలియదు. మీకు కొంచెం మొగ మొక్కలు వచ్చే అవకాశం ఉంది. నాకు కూడా చాలామంది ఫోన్ చేసి సార్ మేము వేసాము, నష్టపోయాం, దున్నేసామని కూడా చాలామంది అన్నారు. అంటే రైతులు చాలామంది వేసి నష్టపోయాం సార్ అని కూడా చెప్పారు మనకి. సో మనమైతే ఇలా కాదండి, మనం ఇచ్చే కాడ కొంచెం నెంబర్ వన్గా ఉంది. అక్కడ సీడ్ కొత్త రకం సీడ్ కాబట్టి, అంటే సీడ్ కొత్తదై ఉంటే మేలు తక్కువ వస్తుంది మనకి. పాత స్టాక్ ఉంటే క్రాప్ సరిగా రాకపోవడము, సరిగా డెవలప్ కాకపోవడము, షేడ్ కాయలు మంచిగా లేకపోవడము, చెట్టు సరిగా బలహీనంగా లేకపోవడము, సీడ్ బట్టి కూడా మొక్కలు ఉంటుంది. ప్రతిదీ ఉంటే మీకు అన్నీ వివరించి చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే ఒక గింజ మంచిగా ఉంటేనే కాపు మంచిగా ఉంటుంది. మొక్క అంటే ఒక గింజ మంచిగా ఉంటేనే మనకి ఎక్కువ పైసలు వస్తాయి. అది గ్రహించాలి ఫస్ట్. మనకి చెట్టు వేసామా వదిలేసామా అలాని కాదు, గింజ ఇంపార్టెంట్. గింజ మంచిదే ఉండాలి. గింజ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా రైతు కూడా బాగుపడతారని చెప్పి అంటున్నాను. మరి ఇక వీడియో లాంగ్ అవుతుంది. ఇంకా మీకు ఏమైనా సరే డౌట్ వస్తే అంటే స్టార్టింగ్ నుంచి చివరి దాకా అడగచ్చు రైతు, అంటే స్టార్టింగ్ వేసిన దగ్గర నుంచి చివరి దాకా అడగచ్చు. అలాగే బొప్పాయి ఏజ్ని బట్టి స్టార్టింగ్ రెండు నెలల దాకా తక్కువ డోసు మందులు వాడండి, పైన స్ప్రేని తగ్గించండి. డ్రిప్ మందులు ఉంటే వాడుకోండి, అది కూడా పరిమితిని బట్టి వాడుకోండి, ఎక్కువ వద్దు. స్టార్టింగ్ ఏమో త్రీ కేజీ వాడండి, తర్వాత మొక్క పెరిగే కొద్ది four K G, five K G, seven K G, ten K G దాకా వాడచ్చు. బట్ మందులను బట్టి వాడండి, అంటే అన్నింటికి రాదు. కొన్ని కొన్ని మందులను బట్టి కొన్ని కొన్ని కేజీలు పెరగడం జరుగుతుంది. కొన్ని కెమికల్స్ బట్టి ఉంటాయి మనకి అట్లని చెప్పి స్ప్రేయింగ్ పర్పస్ అయినా డ్రిప్ పర్పస్ అయినా ఏదైనా సరే మొక్క తగ్గట్టుగా వాడుకుంటేనే బెటర్. మొక్క చిన్నదే ఉండి డోస్ ఎక్కువ వేస్తే మీరే నష్టపోతారు. చెప్పేవా నేనే, కానీ పాటించేది అక్కడ మీరు. ప్యా నేను చెప్పేది ప్రాక్టికల్ చేసేది రైతులు అక్కడ కాబట్టి చెప్తున్నాను. ఏదైనా ఆలోచించండి, తెలియకపోతే ఫోన్ చేయండి, చెప్తాను. ఏ మందు ఎప్పుడు కొట్టుకోవాలి, ఏది మార్కెట్ ఉంది, ఏది మార్కెట్ లేదు, ఏ కాయలు డెవలప్ అవుతుంది, ఎప్పుడు ఏ విధంగా వస్తుంది, మనకి మార్కెట్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. మరి ఉంటా మరి, బాయ్ అండి. ఉంటా మరి, బాయ్.